శ్రీమాత్రే నమః. అందరికీ నమస్తే. మనకు కార్తీక మాసం చాలా పూజలు చేస్తూ ఉంటాం. దీంట్లో ఈ పూజల్లో తొందరగా మనకు రిజల్ట్ రావాలి అనేటువంటిది ఆలోచన చేస్తూ ఉంటాం, రైట్? కానీ మనం ఏ విధంగా పూజలు చేస్తూ ఉంటే మనకు మంచి రిజల్ట్స్ వస్తూ ఉంటాయి, తొందరగా రిజల్ట్స్ వస్తూ ఉంటాయి అనేటువంటిది చాలామందికి తెలీదు. రకరకాలుగా చేస్తూ ఉంటారు. ఓకే, భక్తితో చేస్తూ ఉన్నప్పుడు ఏ రకంగా చేసినా కూడా మనకు రిజల్ట్ బాగా ఉంటుంది. కానీ దాంట్లో కొన్ని తాంత్రికమైనటువంటి, అంటే తాంత్రికమైనటువంటి అనేటువంటి విధానం ఏంటి, మనము ఏ నూనెలు వాడాలి, ఏ విధంగా పూజ చేయాలి, ఇవి తాంత్రిక విధానాలు. ఈ తాంత్రిక విధానాల్లో మనము చేయగలిగితే తొందరగా రిజల్ట్ అనేటువంటిది పొందవచ్చు. అలాంటిదే ఈ కార్తీక మాసానికి రెండో సోమవారం వస్తూ ఉంది. ఈ రెండో సోమవారంలో మనం చేయాల్సినటువంటిది పూజ ఏ విధంగా చేయాలి అనేటువంటిది మనము ఈ వీడియోలో తెలుసుకుందాం. తెలుసుకునే ముందు మనకు g puja gift group అనేటువంటిది ఒకటి జాయినింగ్స్ నడుస్తూ ఉన్నాయి. ఈ గిఫ్ట్ అనేటువంటిది మనము ఇవ్వకపోయినా ఇప్పుడు ఇవ్వండి. ఎలా ఇవ్వాలి అంటే, ఈ యొక్క గిఫ్ట్ అనేటువంటిది ఇవ్వడం వల్ల మనకు ధనాకర్షణ పెరిగేటువంటి అవకాశం కూడా ఉంది. ధనాకర్షణ పెరిగేటువంటి అవకాశం ఉంది. అలాగే మనము జాబ్ చేసే వద్ద మనం గిఫ్ట్ కనుక ఇస్తే బాస్ అనేటువంటిది మనకు అనుకూలంగా మారుతూ ఉంటాడు. అలాగే బిజినెస్ చేసే చోట వర్కర్స్కి మనం గిఫ్ట్ ఇస్తే వర్కర్స్ అనేటువంటిది మనకు బాగా పనిచేసేటువంటి అవకాశం ఉంటుంది. ఇలా గిఫ్ట్ అనేటువంటిది ఏ రూపకంగా ఇవ్వాలి అనేటువంటిది కూడా మన గిఫ్ట్ గ్రూప్లో ఉంటుంది. దా తద్వారా మనము ధనాన్ని ఏ విధంగా సంపాదించాలి, మన పనుల్ని చకచక ఏ విధంగా చేసుకోవాలి అనేటువంటి విధానం కూడా మనం g puja gift గ్రూప్లో మనం యాడ్ చేస్తూ ఉన్నాం. అలాగే ఇక మనం కార్తీక సోమవారం రెండో సోమవారం విధానం మనం చూద్దాం. ఈరోజు మనం చేసేటువంటి విధానంలో పూజ గది అంతా కూడా మనము ఒక శివలింగాన్ని తయారు చేయాలి. శివలింగాన్ని ఏ విధంగా తయారు చేయాలి? కందిపప్పు ఉంటుంది కదా, దాన్ని మెత్తగా గ్రైండ్ చేసుకోండి. కందిపప్పుని కందిపప్పుని గ్రైండ్ చేసుకొని బియ్యం పిండితో కలిపి ఒక శివలింగాన్ని చేయండి. కందిపప్పుని పిండిగా చేసి కందిపప్పుని పిండిగా చేసి బియ్యం పిండితో కలిపి ఈ రెండింటితో ఈ రెండింటిలో నెయ్యిని కలపండి. నెయ్యిని కలిపి దీన్ని గట్టిగా ముద్దలా చేసి ఒక శివలింగాన్ని తయారు చేయండి. ఈ శివలింగాన్ని ఇది ఏ సమయంలో చేయాలి? ఉదయం మూడు గంటల ముప్పై నిమిషాల నుండి ఐదు గంటల లోపు చేసుకోవచ్చు. మూడు గంటల ముప్పై నిమిషాల కనుక మీరు చేయగలిగితే ఇంకా అద్భుతంగా ఉంటుంది. కొంతమందికి సమయం సెట్ కాదు కాబట్టి ఐదు గంటల వరకు మీరు మొదలు పెట్టేటువంటి విధానం ఉంటుంది. మొదలు పెట్టండి అక్కడ. అలాగే కందిపప్పు బియ్యం పిండితో శివలింగాన్ని తయారు చేసి మీ బొడ్డు కంటే హైట్గా ఉండాలి. మనం ప్రతి వీడియోలో చాలా ఇప్పటి వరకు చెప్పినటువంటి శివలింగాల్లో పూజలు ఏదైతే ఉన్నాయో అన్నింట్లో కూడా ఈ విధానం చెప్తా ఉన్నాం. అందరికీ తెలియనటువంటి విధానం ఏంటి అంటే మన బొడ్డు కంటే కూడా హైట్లో ఉండాలి మనం శివలింగానికి పూజ చేసేటప్పుడు. అంటే కింద ఏదైనా హైట్గా మనం ఏ విధంగా స్టూల్ వేసుకోవచ్చు, కుర్చీ వేసుకోవచ్చు, లేకపోతే ఇంకేదైనా ఇంకేదైనా సమ్ దాని కింద ఎలా పోర్షన్ మనం చేసుకోగలిగితే అలా మన బొడ్డు కంటే మనం కూర్చుంటే మనం బొడ్డు కంటే కూడా హైట్లో మనం అభిషేకాన్ని చేయాలి. ఈ విధానంలోనే మీకు రిజల్ట్ వస్తుంది. దానికంటే కింద ఉంటే రిజల్ట్ అనేటువంటిది ఎట్టి పరిస్థితిలో కూడా మీకు రాదు. ఇలా ఏర్పాటు చేసుకొని దాన్ని శుద్ధమైనటువంటి జలంతో, తర్వాత పాలతో, తర్వాత పెరుగుతో, తర్వాత నెయ్యితో, తర్వాత అన్నంతో పాయసం చేస్తారు. అన్నము పాలతో చేసేటువంటి పాయసం చేస్తూ ఉంటారు. ఈ పాయసంతో చక్కెర నీళ్లతో అభిషేకం చేయండి. మరొక్కసారి చెప్తా ఉన్నాను, ఎందుకంటే ఇది నేను ఇమేజ్ పెట్టలేదు. ఇమేజ్ మీకు అవసరం అనుకుంటే నేను కమ్యూనిటీలో పెడతాను, ఎవరికైనా అవసరం అనుకుంటే, లేదంటే ఇందులో రాసుకునేటువంటి అవకాశం ఉంది, మెల్లిగా చెప్తాను. నీటితో, శుద్ధమైన నీటితో, ఆవు పాలు లేదంటే నార్మల్గా పాలు దొరికేటువంటి పాలతో ఇది చేస్తున్నప్పుడు మంత్రం చదవాలి. రెండు మంత్రాలు చెప్తాను నేను, బట్ ఇవి రాసుకోండి ఫస్ట్. నీరు, శుద్ధమైన నీరు, పాలు, పెరుగు, నెయ్యి, తేనె, చక్కెర నీరు, అన్నంతో చేసేటువంటి పాయసం, బెల్లం నీరు, వీటితో అభిషేకం చేయాలి. వీటితో అభిషేకం చేస్తే ఉంటుందా అనేటువంటిదంటే ఖచ్చితంగా ఉంటుంది. నెయ్యితో చేసినప్పుడు శివలింగం ఉంటుంది, కొంచెం కొంచెము ఇదవుతుండొచ్చు, నో ప్రాబ్లం. దీంతో చేయండి. ఇది చేసేటప్పుడు ఓం నమః శివాయ అనేటువంటి మంత్రాన్ని మాత్రమే చదవాలి. ఇది అయిపోయిన తర్వాత, ఈ అభిషేకం అయిపోయిన తర్వాత, అభిషేకం చేసినంత సేపు ఓం నమః శివాయ మంత్రాన్ని చదవండి. అభిషేకం అయిపోయిన తర్వాత శివలింగాన్ని అక్కడి నుంచి తీసి ఒక ప్లేట్లో పెట్టండి. మీ పూజ గదిలో ఒక ప్లేట్లో పెట్టేసి అక్కడ నైవేద్యాలు పెట్టండి. నైవేద్యాలు ఐదు రకాల నైవేద్యాలు పెట్టాలి. దాంట్లో మీరు పళ్ళు లెక్క, పళ్ళు క్యాలిక్యులేషన్ కాదు, పళ్ళు పెట్టండి, రెండు మూడు రకాల పళ్ళని పెట్టండి. పళ్ళు క్యాలిక్యులేషన్ కాదు, మామూలుగా మీరు వండిన పదార్థాలే ఐదు రకాల పదార్థాలని పెట్టండి. దాంట్లో బెల్లంతో చేసినటువంటి అన్నాన్ని తప్పకుండా యాడ్ చేయాలి. మీరు మిగతావన్నీ కూడా ఏ విధంగానే చేయండి, అన్నీ కూడా తీపి పదార్థాలు చేయాలి. తీపి పదార్థాలు మాత్రమే చేయాలి. ఈ తీపి పదార్థాలు ఐదు రకాలు మీరు వండినటువంటి పదార్థాలు అంటే సేమియా లేదంటే రవ్వ ఉప్మా ఇదొకటి, సేమియాతోటి ఒకటి, రవ్వతో ఒకటి, బియ్యంతో ఒకటి, గోధుమ పిండితో ఇలా ఏదైనా ఒక్కొక్క పదార్థాన్ని అలాగా చేసి పెట్టండి. స్వీట్ చేసి పెట్టండి, లడ్డు చేసి పెట్టండి, ఇలా రకరకాలుగా ఏది వీలైతే అది చేసి పెట్టండి. దాంట్లో ఒక బెల్లం అన్నం మాత్రం తప్పనిసరిగా ఉండాల్సినటువంటి పదార్థం. ఐదు రకాల నైవేద్యాల్ని మీరు అక్కడ చూపించిన తర్వాత, ఆ ఐదు నైవేద్యాలను ఎక్కించిన తర్వాత ఓం శ్రీం హ్రీం శ్రీమాత్రే నమః అనేటువంటి మంత్రాన్ని వెయ్యి ఎనిమిది సార్లు మీరు ఈ యొక్క జపాన్ని చేయాలి. అంతకంటే ఎక్కువ చేస్తే పర్వాలేదు, కానీ అంతకంటే తక్కువ చేయకూడదు. ఈ మంత్రాన్ని కూడా మీకు కమ్యూనిటీలో పెడతాను. కమ్యూనిటీలో, మన యూట్యూబ్ కమ్యూనిటీలో, కమ్యూనిటీ కొంతమందికి తెలీదు, కమ్యూనిటీ అనేటువంటిది ఉంటుంది యూట్యూబ్లో. ఆ కమ్యూనిటీలో మీకు ఇమేజెస్ వస్తూ ఉంటాయి. దాంట్లో నేను ఈ మంత్రాన్ని తర్వాత మీకు దేని దేనితో అభిషేకాలు చేయాలో ఈ రెండు కూడా మీకు దాంట్లో కమ్యూనిటీలో పెట్టేస్తాను, ఒక thirty minutes forty minutes time లోపల. ఇలా మనము పూజా విధానాన్ని చేసుకొని ఈ ఏదైతే శివలింగం ఉందో మీ దగ్గర మీ ఇంట్లో ఉన్నటువంటి చెట్లకు వేసేసి చెట్ల దగ్గర పెట్టేసి దాన్ని బాగా నీటితో తడిపేస్తే అది నిమజ్జనం అయిపోతూ ఉంటుంది. లేదంటే మీకు దగ్గరలో ఏదైనా నది, సముద్రం లాంటివి ఏవైనా ఉంటే, మంచి నీటికి సంబంధించినటువంటి ఉంటే దాంట్లో నిమజ్జనం చేసి రావచ్చు. ఇలా మీరు చేసుకున్నట్లయితే ఈ యొక్క సోమవారం వల్ల మీకు ధనాకర్షణ పెరుగుతూ ఉంటుంది. ఇంట్లో పరిస్థితులు చాలా వరకు చక్కబడతా ఉంటాయి. చాలా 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 అద్భుతమైనటువంటి ఈ ఆశీర్వాదం కలిగేటువంటి ఈ యొక్క క్రియ వల్ల, ఈ యొక్క తాంత్రిక క్రియ వల్ల మీకు అద్భుతమైనటువంటి ఫలితాలు అయితే లభిస్తూ ఉంటాయి. దీనికి సంబంధించినటువంటి ఏదైనా చిన్న చిన్న డౌట్స్ ఉంటే మీరు కామెంట్లో పెట్టండి, దానికి నేను ఆన్సర్ ఇస్తూ ఉంటాను. అందరికీ కాదు, అంటే అందరికీ ఒకే రకమైనటువంటి క్వశ్చన్స్ వేస్తే అందరికీ ఇవ్వలేము. విడివిడిగా వేరువేరుగా క్వశ్చన్స్ ఉంటే ఇవ్వగలుగుతాం, అన్నీ ఒకే రకంగా ఉంటే అందరికి ఇవ్వలేం. కాబట్టి ఏదైతే వాల్యుబుల్ క్వశ్చన్ ఉందో దీనికి సంబంధించినటువంటిది, ఈ వీడియోకి సంబంధించింది, దానికి తప్పకుండా నేను ఆన్సర్ ఇస్తూ ఉంటాను. శుభం. మరొక వీడియోలో కలుసుకుందాం. శుభం. సర్వే జనా సుఖినో భవంతు. నమస్తే.